N45 news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా ఫోన్ నంబర్ 9000005078. భువనమ్మ పర్యటనకు అనూహ్య స్పందన. అడుగడుగునా స్వాగతం పలుకుతున్న నాయకులు, కార్యకర్తలు. నిజం గెలవాలి అంటూ ప్లాకార్డులు చూపిస్తూ సంఘీభావం తెలుపుతున్న మహిళలు. విజయనగరంలో బాధిత కుటుంబాన్ని పరామర్శించి బొబ్బిలి నియోజకవర్గం బయలుదేరిన భువనేశ్వరి. దారి పొడవునా పసుపు జెండాలతో భువనేశ్వరికి సంఘీభావం తెలుపుతున్న స్థానిక ప్రజలు. మరి కాసేపట్లో బొబ్బిలి నియోజకవర్గం తెర్లం మండలం పెరుమల్లి చేరుకోనున్న భువనేశ్వరి. మైలేపల్లి పైడయ్య కుటుంబాన్ని పరామర్శిస్తున్న భువనేశ్వరి.